నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ద్వారకా తిరుమల వసంత నగర్ కాలనీలో ప్రీ సమ్మర్ కోచింగ్ లో 100 మంది పైచిలుకు విద్యార్థులు పాల్గొన్నారు. 31 రోజుల సమ్మర్ క్యాంపులో గెలుపొందిన 27 మందికి gold, silver, bronze, gold medals ను సమ్మర్ క్యాంప్ నిర్వాహకులు సమ్మర్ క్యాంపులో పాల్గొని గెలుపొందిన వారికి క్యాంప్ వద్ద అందజేశారు. సమ్మర్ క్యాంప్ ప్రోగ్రాం వద్ద క్యాంప్ ప్రోగ్రాం లో పాల్గొన్న వారి తల్లిదండ్రులు వేసవి సెలవులు తమ పిల్లలు సెల్ ఫోన్లకు బానిస అవ్వకుండా ఈ క్యాంప్ ఎంతో దోహదం చేశాయని, వారి పిల్లల ఆరోగ్యం ఎంతో మెరుగుపడిందని, 100 మంది విద్యార్థులకు కోచ్ విజయ్ తమ విలువైన సమయాన్ని కేటాయించి తమ పిల్లల భవిష్యత్తు వేసవి సెలవులో అంధకారంలోకి వెళ్లకుండా, చెడు వ్యసనాలకు లోనవ్వకుండా ఈ సమ్మర్ క్యాంప్ ఎంతో దోహదం చేసిందని, కార్యక్రమంలో పాల్గొనడం, గెలిచిన వారికి మెడల్స్ అందజేయడం ఎంతో అభినందనీయమని స్పోర్ట్స్ అథారిటీ మరియు స్కల్లింగ్ రోయింగ్ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
ఉండాలి. చూడండి, ఇప్పుడు అసలైన మెయిన్, ఓకేనా? ఇంకెవరైనా పిల్లల పేరెంట్స్ మాట్లాడతారా? కర్ణాకు రెండు మాటలు మాట్లాడని కోరుకుంటున్నాను. రెండు మాటలు. మరి వాళ్ళ పిల్లలు కూడా మెడల్ కొట్టడం జరిగింది. ఆవిడ మన మధ్యలోకి వస్తున్నారు మాట్లాడడం కోసం. ఓకే, అందరూ silent. Back side boys, please silent. Okay, చూసారు కదా, చిన్న పాప గోల్డ్ మెడల్ అనేది విన్ అయింది. చూడండి ఎంత డెడికేషన్గా. అందరు క్లాప్స్ కొట్టాలి. చూడండి, క్లాప్స్ కొడుతున్నారు. మరి మనకి పడ్డ కష్టానికి లాస్ట్లో ఫినిషింగ్ ఇది. ఓకే, నెక్స్ట్ ప్రణవి పి పెద్దింటి. మీరు కూడా వచ్చి ముందు తీసుకుంటారు కదా, సో అందుకనమాట. Okay, next under 11 and 12 years అనమాట. అంటే 11 ఇయర్స్ మరియు 12. ఓకే, కుందనిక సిల్వర్ మెడల్ అనేది విన్ అవ్వడం జరిగింది. చాలా టఫ్ కాంపిటీషన్ ఈసారి, ఎందుకంటే ఎక్కువ మంది క్రౌడ్ కదా, సో కాంపిటీషన్ కూడా అలాగే ఉందన్నమాట. సేమ్ టైం ఏంటంటే good good good, very good, claps. తర్వాత ఇస్తాం. ఫోటో స్టిల్ ఓకే, అందరు క్లాప్స్ కొట్టాలి గట్టిగా. Claps claps. National level rowing ఛాంపియన్ని, అలాగే మన స్టేట్ రోయింగ్ టీమ్కి సీనియర్ని. ఈరోజు ద్వారకా తిరుమలలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు డిస్టిక్ మరియు AP sculling and rowing association ఆధ్వర్యంలో జరిగిన ఈ యొక్క సమ్మర్ కోచింగ్ క్యాంప్కి నుంచి కానీ స్పోర్ట్స్ అథారిటీ తరపు నుంచి కానీ ఇవ్వడం జరిగింది. అట్ the same time ఇదే ఇయర్లో కూడా ఈ యొక్క సమ్మర్ కోచింగ్ క్యాంప్ అనేది మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. చేసాం కూడా ఆల్రెడీ. వన్ మంత్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని అరౌండ్ 110 మెంబర్స్ వరకు కూడా ఈ యొక్క సమ్మర్ కోచింగ్ క్యాంప్లో మా దగ్గర ఎన్రోల్ అయ్యి ఈ యొక్క సమ్మర్ క్యాంప్ని సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఒక మంచి యాక్టివిటీని ఈ ద్వారకా తిరుమల అనే ఈ రూరల్ ఏరియాలో వీళ్ళందరికీ కూడా అందించడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్స్కి మరియు వాళ్ళ తల్లిదండ్రులకి ఇంట్రెస్ట్గా పంపించినందుకు కూడా ప్రతి ఒక్కరు కూడా thanks.
ద్వారా మొన్న ఫస్ట్ తారీఖు నుంచి ఫస్ట్ వరకు కూడా నెల రోజులు క్యాంప్ నిర్వహించారండి. అలాగే బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా చేశారు. బిఫోర్ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా పిల్లలు బాగా ఇంప్రూవ్ అయ్యి ఎక్కువ జనం వచ్చారండి. అంటే 100+ అయ్యారు జనం. 100+లో కూడాను 85 నెంబర్స్ ఎక్విప్మెంట్ ద్వారా చేయడం జరిగింది. అందులో చాలా మందికి ఫస్ట్, సెకండ్, థర్డ్ అని చెప్పి గోల్డ్, సిల్వర్, బ్రౌన్ మెడల్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఫిట్నెస్ ద్వారా పిల్లలు అంతేకాకుండా అలాగే రోజు యోగాసనాలు, రన్నింగ్ చేపించడం, ఇలాగా చాలా రకాల ఫిజికల్ యాక్టివిటీస్ నేర్పించాడు విజయ్. రోజు పిల్లలు ఇంటికి వచ్చి చెప్తా ఉండేవారు, ఇలా ఫిజికల్ యాక్టివిటీస్ నేర్పిస్తున్నాడు అన్నయ్య, ఫిట్గా ఎలా ఉండాలి, హైట్ పెరగడం, ఎలాగా పొట్ట తగ్గడం, అలాగే చాలా రకాల టిప్స్ కూడా నేర్పించాడంట పిల్లలకి. లేజినెస్గా ఉండకోకుండా పిల్లలు యాక్టివ్గా ఎలా ఉండాలనే టిప్స్ కూడా చెప్పాడంట. పిల్లలందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, మార్నింగ్ 5కే లేచి అందరూ విజయ్ ఎప్పుడు వస్తారా అని చెప్పి ఎదురు చూసి రోజు కూడా ఈవినింగ్ 4కి, మార్నింగ్ 5కి రోజు రెండు పూట్ల కూడా వచ్చి ఇక్కడ పిల్లల ఫిట్నెస్ బాగా నేర్చుకున్నారండి. అందుకు గాను మేము పేరెంట్స్గా చాలా గర్వపడుతున్నాము. ఏంటంటే సమ్మర్ అనగానే పిల్లలు బాగా ఫోన్కి ఎడిక్ట్ అయిపోతున్నారు. పబ్జి గేమ్స్ అని ఇలాగ రకరకాల గేమ్స్ ఉన్నాయి. ఆ గేమ్స్కి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు అన్నమాట. అలా ఎడిక్ట్ అవ్వకుండా ఈ క్యాంప్ ద్వారా పిల్లలు ఆ ఫోన్స్ అనేవి వదిలేసి ఈ కోచ్ విజయ్ ద్వారాగా నేర్చుకున్నటువంటి దీని వలన చాలా పిల్లలు కూడా యాక్టివ్నెస్ బాగా పెరిగింది. యాక్టివ్గా ఉండడం, ఎలా చదువుకోవాలి, ఎలా మెలగాలి అనే విషయాలు కూడా బాగా నేర్చుకున్నారు పిల్లలు. దాన్ని బట్టి కూడా నేను కోచ్ విజయ్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వారికి కూడా ధన్యవాదాలు.
ఖతం మటర్ మక్కలు ఇరగదీసే మీటర్ కటక్ మటక్ చటర్ పటర్ ఇస్మార్ట్ శంకర్. ఏ బొమ్మ.
అందరికీ గుడ్ మార్నింగ్. ముఖ్యంగా ఏలూరులోని ద్వారకా తిరుమల సంబంధించి Sculling and Rowing Association of Andhra Pradesh, అలాగే డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ మరి ద్వారకా తిరుమల ఏలూరుకు సంబంధించినటువంటి రోయింగ్ అసోసియేషన్ తరపున కోచ్ you విజయ్ తను వాలంటరీగా ఆర్గనైజ్ చేసుకున్నటువంటి ఈ రోయింగ్ క్యాంప్కి దాదాపు 100 మంది పైగా పిల్లలు పార్టిసిపేట్ చేయటం, ఫ్రీగా ఈ సమ్మర్ క్యాంప్ కోచ్ని వారు యూటిలైజ్ చేసుకుని వారి యొక్క శరీర దేహదారుఢ్యాన్ని పెంచుకుంటంతో పాటు ఒక మంచి ఒలింపిక్ స్పోర్ట్ ఏదైతే ఉందో, కేటగిరీ ఏగా ఉన్నటువంటి స్పోర్ట్ ఏదైతే ఉందో దాంట్లో ప్రవేశానికి భాగంగా శిక్షణ తీసుకుంటాం అభినందనీయం. ఈ కార్యక్రమానికి మా రాష్ట్ర అసోసియేషన్ తరఫున మేము అటు ఆర్థిక సహాయంతో పాటు పూర్తి ప్రోత్సాహకాలు విజయ్కి అందించడం, అట్లాగే విజయ్ కూడా తన సొంత ఖర్చుతో వీలైనంత వరకు మరింత మందిని మొబిలైజ్ చేస్తూ అటు మీడియా ద్వారా కానివ్వండి, ఇటు డిఎస్ఏ గారి ద్వారా కానివ్వండి, వీళ్ళందరినీ కూడా మొబిలైజ్ చేసుకుంటూ ఈ క్యాంప్ నిర్వర్తించడం చాలా అభినందనీయమైనటువంటి పరిణామంగా తెలియజేస్తున్నాం. గెలిచిన పోటీదారులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరింత ఉత్సాహంగా మరొకసారి ప్రయత్నం చేసి ముందుకు సాగాలని కోరుతూ, ఈ క్యాంప్ని సక్సెస్ చేసినందుకు గాను అటు ఏలూరు డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ వారికి, అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారికి, అలాగే కోచ్ విజయ్కి, మా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Doctor Tarun Kakani, President, Sculling and Rowing Association of Andhra Pradesh.
అందరికీ నమస్కారం. నేను మీ విజయ్. ఈరోజు ఈ వీడియోలో ద్వారకా తిరుమల సమ్మర్ కోచింగ్ క్యాంప్ అంటే ఫ్రీ సమ్మర్ కోచింగ్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మరియు ఏలూరు జిల్లా మరియు Sculling and Rowing Association of Andhra Pradesh అండర్లో ఈ యొక్క సమ్మర్ కోచింగ్ క్యాంప్ అనేది జరుగుతుంది. ఎలా జరుగుతుంది అనేది ఈ వీడియోలో చూద్దాం.